రైతు సోదరులందరికీ నమస్కారాలు. ముందుగా ఈ వీడియోలో రైతు సోదరులందరికీ ఒక ముఖ్యమైన సమాచారం తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాము. అదేమిటంటే, ఇప్పుడు ప్రస్తుతంగా రైతు సోదరులందరూ చూసుకున్నట్టయితే ఎక్కువ ప్లాంటేషన్ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. ఈ ప్లాంటేషన్ పెట్టిన ఒక వారం లోపు ఎలాంటివి మనం Drinching చేసుకోవాలనేది పెద్ద సమస్యగా మారింది రైతు సోదరులందరికీ. అవి ఏ విధంగా Drinching చేసుకోవాలి, అవి ఏమేమి చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాము. అవి ఎలా పనిచేస్తాయో కూడా ఈ వీడియోలో వివరంగా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూడాలని కోరుకుంటున్నాము. అదేమిటంటే, ఫస్ట్ మొక్క అనేది నర్సరీ నుంచి మెయిన్ ఫీల్డ్లో ప్లాంటేషన్ చేసినప్పుడు మొక్క అనేది ఆ వాతావరణం నుంచి ఈ వాతావరణం వచ్చినప్పుడు ఒడిదుడుకులకు, వాతావరణ ఒడిదుడుకులకు గురవడం అనేది ఎక్కువ జరుగుతుంది. ఆ వాతావరణ ఒడిదుడుకుల నుంచి తర్వాత డ్యాంపింగ్ ఆఫ్ అనేది ఒక ఫంగస్ వల్ల మొక్క కాండం దగ్గర నల్లగా అయిపోయి చనిపోవడం అనేది ఎక్కువ జరుగుతుంది. దీనికి ఈ రెండింటికి తర్వాత పీచు వేరు అనేది బాగా పెరగడానికి, పీచు వేరు ఎందుకు పెరగాలంటే తల్లి వేరు పిల్ల వేరు అనేది ఆటోమేటిక్ మన మొక్కకు ఉంటుంది. ఆ తల్లి వేరు పిల్ల వేరు నుంచి వచ్చేది పీచు వేరు అనేది బాగా పెరిగినట్లయితే మనం ఏదైతే కాంప్లెక్స్ ఎరువులు మనము భూమికి ఇస్తున్నామో ఆ కాంప్లెక్స్ ఎరువులు కానీ, పౌల్ట్రీ కానీ, ఎరువులు కానీ ఏదైతే ఇస్తున్నామో ఆ ఎరువులు అనేది ఆ పీచు వేరు నుంచి వేరు వ్యవస్థ దృఢంగా ఉంటే ఆ వేరు వ్యవస్థ నుంచి తీసుకొని మొక్క అనేది కాండం సైజులు కానీ చిగురు కానీ బాగా రావడం అనేది ఎక్కువ జరుగుతుంది. వీటికి ఇవి రావడానికి తర్వాత ఆ మొక్కలు అనేది చనిపోకుండా ఉండడానికి ఎలాంటి కాంబినేషన్స్ వాడాలో ఈ వీడియోలో చెప్తాం. అదేమిటంటే ఫస్ట్ వెలాగ్రో వారిది రాడిఫామ్. ఈ రాడిఫామ్తో పాటు రెడెమల్ గోల్డ్ Syngenta వాళ్ళది 250 గ్రామ్స్ Drinching చేసినట్లయితే డ్రెంచింగ్కి ఇవి దోశ ఎలా అంటే ఏదైతే మనము Drinching చేస్తామో 200 లీటర్లకి, ఆ 200 లీటర్కి రాడిఫామ్ అనేది 500 ml, దాంతోపాటు రెడెమల్ గోల్డ్ 250 గ్రామ్స్ తీసుకున్నట్లయితే తీసుకొని ఒక్కొక్క మొక్కకి 40 ml లెక్క ఇదైతే మనము ఈ Drinching చేస్తున్నామో దానికి ముందుగా ఏం చేయాలంటే నార్మల్ వాటర్ అనేది ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత ఈ Drinching అనేది చేయడం వల్ల మనము ఎప్పుడైతే మనం పోస్తామో Drinching చేసిన ఆ రెడెమల్ గోల్డ్ కానీ రాడిఫామ్ కానీ వెంటనే ఆ వేరు వ్యవస్థకి దిగడానికి బాగా హెల్ప్ అవుతుంది. అప్పుడు మనం ఏదైతే ఇస్తున్నామో అది సమర్థవంతంగా పనిచేయడానికి ఎక్కువ పర్సెంటేజ్ ఎక్కువ అనేది ఉంటుంది. తర్వాత సెకండ్ ఈ రాడిఫామ్తో పాటు రెడెమల్ గోల్డ్ కానీ తర్వాత దాంతోపాటు బేయర్ వాళ్ళది ఎవర్ గోల్డ్ ఎక్స్టెంట్ ఒక 100 ml మనం ఏదైతే చెప్తున్నామో అది ఒక డ్రమ్ముకి అనేది డోసేజ్ రావడం అనేది జరుగుతుంది. రాడిఫామ్ 500 ml, అలాగే ఎవర్ గోల్డ్ ఎక్స్టెంట్ 100 ml. తర్వాత మూడోదిగా వచ్చినట్లయితే రాడిఫామ్ 500 ml, దాంతోపాటుగా వార్డెన్ ఎక్స్ట్రా బెస్ట్ అగ్రో వాళ్ళది వార్డెన్ ఎక్స్ట్రా అని వస్తుంది. వార్డెన్ ఎక్స్ట్రా 200 ml మనం ఇవనేది ఒక డ్రమ్ముకి వస్తుంది. ఇవి ఒక మొక్కకి 40 ml చొప్పున పోసుకుంటూ పోతే మనం ఏదైతే గమనిస్తున్నామో ఫీల్డ్లో కాండం దగ్గర నల్లగా చనిపోవడం అనేది, తర్వాత పీచు వ్యవస్థ అనేది రాకపోవడం అనేది, మొక్క అనేది స్ట్రెస్ నుంచి రిమూవ్ చేయడం అనేది ఇవన్నీ బాగా కంట్రోల్లోకి వస్తుంది. తర్వాత మళ్ళీ కాండం సైజు కానీ చిగురు కానీ మంచి తర్వాత చనిపోవడం అనేది మోతాదు అనేది తగ్గడం అనేది జరుగుతుంది.
ఇలా రాడిఫామ్తో ఇలాంటి ఫంగిసైడ్స్ అనేవి ఇచ్చుకోవడం వల్ల మొక్క చనిపోవడం అనేది ఆగుతుంది. ఈ రాడిఫామ్ అనేది ఎందుకు వాడాలి మెయిన్ అంటే ఇది ఏదైతే వాతావరణ ఒడిదుడుకుల నుంచి కాపాడటం మొక్కలకి, తర్వాత పీచు వేరు అనేది బాగా పెంచడానికి, తర్వాత మనం ఇచ్చిన పోషకాలు అనేది బాగా లభ్యం అవడానికి బాగా హెల్ప్ అవుతుంది ఈ రాడిఫామ్ అనేది. తర్వాత కాండం సైజుకి కానీ చిగురు రావడానికి కానీ బాగా హెల్ప్ అవుతుంది ఈ రాడిఫామ్. దాంతోపాటు ఎటువంటి ఫంగిసైడ్ అయినా కలుపుకున్నట్లయితే మనం ఏదైతే ఫేస్ చేస్తున్నామో ప్రాబ్లము అదే ఈ రాడిఫామ్తో ఇట్లాంటి ఫంగిసైడ్స్ ఇచ్చుకోవడం వల్ల మనం చాలా వాటికి చనిపోవడం అనేది తగ్గించుకోగలుగుతాము. అలాగే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నామో ప్రతి ఒక్కరు మన రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.